గుంటూరులో అఖిల భారత కిసాన్ సభ జాతీయ కౌన్సిల్ సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఈ సమావేశాలు మూడు రోజుల పాటు జరుగుతాయి. దేశంలో పెరుగుతున్న వ్యవసాయ సంక్షోభం నుంచి బయటపడేందుకు రైతులు పోరాటానికి సిద్ధం కావాలని అఖిల భారత కిసాన్ సభ ప్రధాన కార్యదర్శి విజు కృష్ణన్ పిలుపునిచ్చారు. ఫిబ్రవరి పన్నెండో తేదీన కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జరిగే సమ్మెకు ప్రతి ఒక్కరూ మద్దతు ఇవ్వాలని విజు కృష్ణన్ పిలుపునిచ్చారు.
ఫిబ్రవరి పన్నెండవ తేదీ కార్మిక సంఘాలు అన్నీ కలిసి పెద్ద ఎత్తున ఒక ప్రయత్నం, ఒక సమ్మె జరుగుతుంది. మొదటిసారి ఏం జరుగుతుంది? ఆ సమ్మె కార్మిక సంఘాలు సమ్మె అని చెప్పినప్పుడు సంయుక్త కిసాన్ మోర్చా, వ్యవసాయ కార్మిక సంఘాలు, రైతు కూలీ సంఘాలు అన్నీ కలిసి ఆ సమ్మెలో మే మేము కూడా పాల్గొంటాం. ఇది కార్మికుడు వాళ్ళ విషయం కాదు, ఇది మన భవిష్య భవిష్యత్ విషయం, మన దేశాని భవిష్యత్ విషయం. మన అందుకే ఆ పోరాటంలో రైతులు, కార్ వ్యవసాయ కార్మికులు, కౌలు రైతులు, మహిళలు, యువకులు, విద్యార్థులు అందరూ కలిసి ఫిబ్రవరి పన్నెండు ఒక పెద్ద ఎత్తున పోరాటం. డిగ్రీ వరకు, ఆర్ట్స్ సైన్స్ డిగ్రీ వరకు ఫ్రీ ఎడ్యుకేషన్ కేరళలో, వేరెక్కడుంది? ఇది ఈ విధంగా ప్రత్యామ్నాయ విధానాలు అనుసరిస్తే నిజంగా భారతం వికసితం అవుతుంది. మోదీ అనుసరిస్తున్న విధానాలు, ఆ విధానాల కారణం అంద అదానీ, అంబానీ, టాటా, బిర్లా వాళ్ళకొక్కటే వికసనం, వేరే ఎవరికూ లేదు. పేదలకు లేదు, రైతులకు లేదు, కార్మికులకు లేదు. అందుకే ఒక ఐక్య పోరాటం కావాలి.
వ్యవసాయాన్ని విస్మరిస్తే స్వర్ణాంధ్ర సాధ్యం కాదని మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు అన్నారు.
మన రాష్ట్రంలో స్వర్ణాంధ్రప్రదేశ్ రెండు వేల నలభై ఏడు అంటే రెండు వేల నలభై ఏడు నాటికి ఆంధ్రప్రదేశ్ ఎలా ఉండాలి, ఇలా ఉండాలి అని చెప్పుకోవడంలో తప్పేం లేదు. కానీ వాటిలో ప్రజల పాత్ర ఏంటి, వివిధ రంగాల పాత్ర ఏంటి, ముఖ్యంగా మనందరం అర్థం చేసుకోవాల్సింది ఆంధ్రప్రదేశ్ కూడా రెండు వేల నలభై ఏడు నాటికి ఒక స్వర్ణాంధ్రప్రదేశ్గా రూపొందాలి. ప్రశ్న ఏంటంటే వీటిలో వ్యవసాయం పాత్ర ఎక్కడా అని చెప్పేసి ఈరోజు కేంద్రం మాట్లాడినా, రాష్ట్రంలో అధికారంలో ఉన్న వాళ్ళు మాట్లాడినా ఏం చెప్తున్నారు? జీడిపిలో వ్యవసాయం పాత్ర తగ్గిపోయింది. వాస్తవం పది పదిహేను ఏళ్ళుగా మనం చూస్తున్నాం, వ్యవసాయ రంగానికి ఇచ్చే సబ్సిడీలు మొత్తం తగ్గించేశారు.
ఈరోజు రాష్ట్రంలో ఇందాక విజయకృష్ణన్ చెప్పారు, రెండు వేల పద్నాలుగు తర్వాత సుమారు లక్షా పదిహేను వేల మంది పైగా ఆత్మహత్యలు చేసుకున్నారు దేశంలో. అంతకు ముందు నుంచి తీసుకుంటే ఐదు లక్షల మంది రైతులు ఆంధ్రప్రదేశ్ కానీ, కర్ణా విదర్భ కానీ, మహారాష్ట్ర కానీ ఐదు లక్షల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఈ రాష్ట్రంలో స్వర్ణాంధ్రప్రదేశ్ రెండు వేల నలభై ఏడు గురించి మాట్లాడే ముందు ఖచ్చితంగా వ్యవసాయం గురించి మాట్లాడాలి, రైతాంగం గురించి మాట్లాడాలి. ఈ రాష్ట్రంలో మూడు నాలుగు సమస్యలు వ్యవసాయంలో ముందుకు వచ్చినాయి, మనందరికీ తెలుసు. మొదటిది కౌలు రైతులు. గత ప్రభుత్వం, అధికారం కోల్పోయిన ప్రభుత్వం, కౌలు రైతాంగానికి రుణ అర్హత కార్డు ఇవ్వాలంటే భూ యజమాని సంతకం కావాలి. ఈ ప్రభుత్వం అధికారంలో రాగానే అచ్చెన్నాయుడు చేసిన మొదటి వాగ్దానం ఏంటంటే, త్వరలోనే, గుంటూరులో కూడా మీటింగ్ పెట్టాడు ఆయన, నేను అప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నా, త్వరలోనే కౌలు రైతుల నూతన బిల్లు తీసుకొస్తాం, చట్టం తీసుకొస్తాం, భూ యజమాని సంతకం లేకుండా చేస్తామని చెప్పాడు. చెప్పు ఇప్పుడు పద్దెనిమిది ఇరవై నెలలు అయింది, కానీ ఆ సంతకం, ఆ చట్టం ఇంతవరకు చేయలేదు. ఆంధ్రప్రదేశ్లో గత నాలుగైదేళ్లలో సుమారు రెండు వేల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే అందరూ కౌలు రైతులే.
వ్యవసాయ రంగం తీవ్రంగా సంక్షోభంలో కూరుకుపోయిందని ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం విశ్రాంత ప్రొఫెసర్ వేణుగోపాలరావు ఆందోళన వ్యక్తం చేశారు.
ఈ వ్యవసాయానికి ఎప్పుడైతే కించపరచబడిందో, వ్యవసాయం బదులుగా నేను ఆకాశానికి ఎగురుతాను అంటాడో అటువంటి మనిషి ఏమవుతాడో ఒక ఉదాహరణ కూడా చెప్పారు లక్ష్మణరావు గారు. ఈ వ్యవస్థ పూర్తిగా మామూలుగా ఆహార భద్రత లేని తుపాకుల్లాగా గింజలు కొనుక్కోలేవు అని తొంభై ఐదు సంవత్సరాలు బతికిన శ్యామరాజు చెప్పాడు. మనం తుపాకులు కొనుక్కుంటాం, ఆయుధాలు కొనుక్కుంటాం, గింజలు కొనుక్కోలేము. గింజలు కొనుక్కుంటే పరాధీనం, నువ్వు బానిసలుగా బతకాలి. మళ్ళీ బ్రిటిష్ వాళ్ళు ఏ రకంగా ఉన్నారో అదే రకంగా అమెరికా వాడికో ఐరోపా వాడికో తొత్తులాగానే ఉంటావు అని పదే పదే చివరిదాకా చెప్పాడు. నీ వ్యవసాయం భూమి నాశనం చేయకూడదు, పర్యావరణం నాశనం చేయకూడదు అంటే భూమి భూమివాడి దున్నేవాడి పరం అవ్వాలి. భూమి దున్నేవాడి పరం అవ్వకుండా ఈ భూమి కాపాడబడాలని వచ్చి భూమికి శోకం చేస్తే నడవదు.
అనంతరం జరిగిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకట్టుకున్నాయి.
ఓం రే లా రే లా రే నా రే లా రల్లో ఆహా రా రా నా రే లో రే లా రే లా రే రే లా రే లా రే రే లా రే లా లో రే లా రే లా రే రే లా రా రే లో. కొడవలి పట్టండో కోతలు గొయ్యండి, కొడవలి పట్టండో కోతలు కొయ్యండి. అరే భూములు దక్షిణ దిక్కున దాడవ భూములు, దక్షిణ దిక్కున దాడవ భూములు, దక్షిణ దిక్కున దాడవ భూములు బాలే. అరే రైతన్నలు ఈ భూముల మీద చెమట జల్లుతారో నాయన, చెమట జల్లుతారో నాయన. రైతన్నలు ఈ భూముల మీద చెమట జల్లుతారో నాయన, చెమట జల్లుతారో నాయన. కూలన్నలు ఈ భూముల మీద సాలు దున్నుతారో నాయన, సాలు దున్నుతారో నాయన, సాలు దున్నుతారో నాయన. ఆకు చిక్కితే ఆల రక్తము అక్కడ గారుతో నాయన, అక్కడ గారుతో నాయన, అక్కడ గారుతో నాయన. మొక్క పీకితే సిక్కని చెమట సుక్కలు పడతాయి.